Medchal జిల్లా సీఎంఆర్ కాలేజీలో విద్యార్థుల ఆందోళన తీవ్ర రూపం దాల్చింది. హాస్టల్ బాత్రూంలలో సీక్రెట్ కెమెరాలు అమర్చినట్లు విద్యార్థినులు ఆరోపిస్తూ ఆగ్రహం వ్యక్తం చేశారు. తమతో లక్షల కొద్దీ ఫీజులు కట్టించుకొని సెక్యూరిటీ లేకుండా చేయకపోవడంపై మండిపడుతున్నారు విద్యార్థినులు. కౌన్సిలింగ్లో సీటు వస్తే 80,000 నుంచి 1,20,000, మేనేజ్మెంట్ అయితే 8 నుంచి 12 లక్షల రూపాయలు వసూలు చేస్తున్నారని ఆరోపించారు. హాస్టల్లో 5 వార్డెన్స్ మాత్రమే ఉంటారని, సెక్యూరిటీ 4 మాత్రమే అని చెప్పారు. కుకింగ్ డిపార్ట్మెంట్ సూపర్వైజర్ని పోలీసులు అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు.
చెప్పాలి చెప్పాలి, రావాలి రావాలి.
మా అమ్మాయి ఫోన్ చేసింది, అమ్మ ఇట్లా పెట్టారు మేము చూసుకోలేదని మా పాప ఏడ్చుకుంటా ఫోన్ చేసింది. ఏడ్చుకుంటా ఫోన్ చేస్తే మేము ఇల్లు కట్టినాక కూడా అట్లా ఎట్లా అయింది బిడ్డ అని అంటే, ఇట్లా అయిందమ్మా మేము కూడా చూసుకోలేదు, మాకు గలీజ్ అనిపిస్తుంది అని అంటే, వీడియోలు తీసిర్రు ఇట్లా పెట్టిర్రు అని అంటే, ఎందుకు బెట్టా మేము వస్తున్నాం, మేము ఇన్ని డబ్బులు కట్టినాం కదా, మేము పుణ్యానికి వేయలేము కదా అలా బాధపడుకుంటాం, మేము కైకిలు చేసుకుంటాం, ఎన్ని డబ్బులు కట్టినాం, నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు బేటా అంటే, మేము ఇట్లా ఉండలేమమ్మా, మాకు ఇట్లా భయం వేస్తుంది ఇట్లా మాకు అని ఫోన్ చేస్తే మేము వచ్చాము, ఇక్కడ అడుగుదామని వచ్చాం.
అదేవిధంగా ఇప్పుడు వచ్చి విజిట్ చేయడం జరిగింది. పరిస్థితి ఎట్లా ఉంది, యాక్చువల్గా నిజంగా అట్లా తీసే అవకాశం ఉందా అని చూడడం జరిగింది. ఇందులో కొంత మేనేజ్మెంట్ నిర్లక్ష్యం కనబడుతుంది. మహిళల రూమ్ల వెనకాల లేబర్కు 2 రూములు పెట్టడం జరిగింది. అక్కడనే వెంటిలేటర్ కూడా ఉండడం జరిగింది. సో అనుమానానికైతే అవకాశం ఉంది. ఇప్పటివరకు అయితే కాంకరెంట్గా ఎవిడెన్స్ అయితే ఏమీ లభించలేదు తీసినట్టుగా. ఒకవేళ అటువంటిది ఏదున్నా దానికి సంబంధించి మేనేజ్మెంట్ కానీ కాలేజీ ఉద్యోగుల మీద కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. 5గురు అనుమానితులు మన అదుపులోనే ఉన్నారు. వాళ్ళ ఫింగర్ ప్రింట్స్ వెరిఫికేషన్ కోసం వాళ్ళంతా మన స్టేట్ కాదు, వాళ్ళు బీహార్.
విద్యార్థినులంతా కూడా
We want justice.
Justice! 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 విద్యార్థులతో చెలగాటమా? విద్యార్థులతో చెలగాటమా? Justice! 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 Justice!
దాల్చింది. హాస్టల్ బాత్రూంలలో సీక్రెట్ కెమెరాలు అమర్చినట్లు విద్యార్థినులు ఆరోపిస్తూ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. తమతో లక్షల కొద్దీ ఫీజులు కట్టించుకొని సెక్యూరిటీ లేకుండా చేయకపోవడంపై మండిపడుతున్నారు విద్యార్థినులు. కౌన్సిలింగ్లో సీటు వస్తే 80,000 నుంచి 1,20,000 వరకు, మేనేజ్మెంట్ అయితే 8 నుంచి 12 లక్షల రూపాయలు వసూలు చేస్తున్నారని ఆరోపించారు. హాస్టల్లో 5 వార్డెన్స్ మాత్రమే ఉంటారని, సెక్యూరిటీ 4 మాత్రమే అని తెలిపారు. కుకింగ్ డిపార్ట్మెంట్ సూపర్వైజర్ని పోలీసులు అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు.
చెప్పాలి, చెప్పాలి, రావాలి, రావాలి, చెప్పాలి, చెప్పాలి.